హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పునరుత్థాన దినమున పునరుత్థాన బలాన్ని, ఆయన శక్తిని, ప్రభావాన్ని పొందుకోవడానికి అందరూ కూడా మందిరాల కొరకు సిద్ధపడుతున్నారు కదా. మందిరంలో కనబడి ఆశీర్వదించబడడానికి సిద్ధపడండి. కుటుంబాలుగా ఆయన సన్నిధిలో కనబడి దీవించబడండి. ప్రియదేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని స్వీకరించుదాం. యాభై తొమ్మిదో కీర్తన పదవచనము ఈ రీతిగా సెలవిస్తా ఉంది: నా దేవుడు కృపతో నన్ను కలుసుకొనెను. Psalms fifty nine ten. My God of mercy shall come to meet me. దేవునికి మహిమ కలుగును గాక. కృపామయుడైన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన గొప్ప వాగ్దానాన్ని దినం మనకిస్తున్నాడు. ఆయన తన కృపతో మనలను కలుసుకున్నాడట. ఆయన కృపామయుడిగా నిన్ను కలుసుకుని ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే నువ్వు సిద్ధంగా ఆయన కృపను పొందుకోవడానికి ఆయన పాదాల చెంతకు వచ్చి ఉన్నావా? ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. పునరుత్థానుడైన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడు. ఆ దేవాతి దేవుడు నిన్ను నిత్యము ఆశీర్వదిస్తున్నాడు. ఏ రోజున ఏ క్షణానికి ఎంత కృప కావాలో, ఎంత సహాయం కావాలో అంత సహాయంతో, అన్ని కృపలతో ప్రభు మనల్ని నింపుతూ ఉన్నారండి. ఇంత గొప్ప దేవునిని కలుసుకోవడానికి నువ్వు ఆలస్యం చేయొద్దు సుమా. ఆయన కృపతో నిన్ను కలుసుకోవడానికి వస్తున్నప్పుడు నువ్వు ఎదురు వెళ్ళి ఆశీర్వదించబడాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పిల్లరా, అబ్రహాము దేవుడు దీవించాడండి. అన్ని విషయాలలో కూడా అబ్రహాము పదియ వంతు చెల్లించినట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటాం. హెబ్రీయులకు రాసిన పత్రికలోనికి వచ్చేటప్పటికి ఆయన మరి మనం చూస్తే ఏడవ అధ్యాయం ఒకటవ వచనంలో రాజులను సంహరించి వస్తున్న అబ్రహామునట ప్రభు దర్శించి అతనిని ఆశీర్వదించెను అన్నమాట మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ప్రభువుతో మనము అంటుకట్టుబడి ఉంటామో, ఆయనతో మన జీవితం ముడిపడి ఉంటుందో, మనం కలుసుకొని ఆశీర్వదిస్తాడండి. మనకి ఎదురొచ్చి దీవెనలు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అందుకే కీర్తనకారుడు ఇరవై ఒకటో కీర్తన మూడో వచనంలో అంటాడు కదా, శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అన్నమాట చూస్తున్నా. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు ప్రియ దేవుని బిడ్డలారా, అబండెంట్ బ్లెస్సింగ్స్ ప్రభు మనకి ఇస్తారు. సమృద్ధి అయిన జీవాన్ని మనకి ఆయన అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంత సమృద్ధిగా దీవెనలు మనపైన కుమ్మరించడానికి మనం సిద్ధపడి ఉండాలండి. సిద్ధపడి ఉండడం అంటే ఆయన సన్నిధిలో కనబడాలి. ఈ పునరుత్థాన దినాన మందిరాల్లో కనబడి మందిరపు మేలుల చేత మనం ఆశీర్వదించబడాలి. ప్రియులరా, ఆయన గుమ్మంలోనికి ప్రవేశించగానే అద్భుతమైన ఆనందం మన జీవితానికి సొంతమవుతుందని చెప్పి తెలియజేస్తాను. నిర్లక్ష్యం చేయొద్దు సుమా, మందిరాల్లో కనపడండి. ఆయన నిన్ను కృపతో కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మనం చేస్తున్నాను. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క మేలులు, దీవెనలు, ఆశీర్వాదాలతో మనము దీవించబడి ముందుకు కొనసాగుదాం. అటు విధమైన కృపాభాగ్యం మీకు, మీ కుటుంబాలకు పరిశుద్ధాత్మ దేవుడు సదా అనుగ్రహించి దీవించునుగాక. ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. వారికి కూడా ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యిర్మీయా గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించదనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. స్వీకరించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ పునరుత్థాన దినమందు మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచావు. నీ మాట విని దీవించబడ్డానికి కృప చూపించావు ప్రభా. చక్కటి వాగ్దానం మీరు మాకు ఇస్తున్నారు. నేను కృపతో కలుసుకుంటానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఎవరు మాకు కృప చూపిస్తారయ్యా? ఎవరు మమ్మల్ని ప్రేమిస్తారు బాబు? నువ్వే కదా తండ్రి నాయన, నువ్వే మాకు వాగ్దానం చేస్తావు తండ్రి నాయన. నీకు వందనాలు. ఎంతగా కృప చూపించడానికి మేము ఏ పాటి వారం తండ్రి నాయన, ఎంతగా నువ్వు మమ్మల్ని హెచ్చించడానికి మేము ఏ పాటి వారం ప్రభువా నాయన. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో మమ్మల్ని ఎదుర్కొంటున్న దేవుడవు నీవు ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయి. మేము, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘములు ప్రభువా, నీ బిడ్డలమైన మేమందరము కలుసుకొని నిన్ను స్తుతించే భాగ్యం ప్రభా, నీ సన్నిధిలో కనబడి దీవించబడే భాగ్యం అనుగ్రహించండి ప్రభా. నువ్వు త్వరగా వస్తున్నావు కాబట్టి అటువంటి సిద్ధపాటు మాకందరికీ అనుగ్రహించి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. కుటుంబాలుగా నీ మందిరాల్లో కనబడి దీవించబడ్డానికి సహాయం చేయండి ప్రభా. ఎన్నో కుటుంబాలు వేదనతో ఉన్నాయి, దుఃఖంలో ఉన్నాయి నాయన, సరైన సఖ్యత లేకుండా ఉన్నాయి ప్రభా. నీ కార్యాలు బిడ్డల పట్ల జరిగించి మహిమ పొందుకోమని నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేయండి ప్రభా. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. అద్భుతమైన దీవెనలతో బిడ్డలను నింపి నడిపించమని ప్రభా. బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను. పరమందుని మీరు దీవించండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. మా దేశాన్ని రక్షించండి. మేముంటున్న దేశాన్ని కాపాడండి. ఇశ్రాయేల్ దేశం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇంకా నిన్ను ఎరుగిన ప్రతి ప్రజను ప్రభా నాయన నీ పాదాల చెంతకు తీసుకొస్తున్నాను నాయన. వారిని ఆశీర్వదించండి, రక్షించండి ప్రభా. జీవంలోనికి నడిపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని దేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.